చుట్టూ పొలాలు, మధ్యలో మేము మంచిగా mutton fat కూర వేసుకొని తింటుంటే ఉంది నా సామి రంగా.
తింటుంటే నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా, మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళైతే నేను ఒక మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చిన. ఏంటంటే మేక కొవ్వు కూర చేసుకోబోతున్నాను. అదేనండి, goat fat curry చేసుకోబోతున్నాను. ఇది పల్లెటూరు స్టైల్లో చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఒకసారి మీరు కూడా చూసేయండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వెంటనే మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్. ఇది కొత్త ప్రయోగం ఏం కాదండి, పాతకాలంలో పల్లెటూరులో ఈ కూరని బాగా చేసుకొని ఇష్టంగా తినేటోళ్ళు. ఇక ఈ రుచికరమైన మేక కొవ్వు కూర ఎలా చేయాలనో చూసేద్దామా మరి? చలో ఫ్రెండ్స్, ఇప్పుడు కూర చేసేసుకుందాం. దానికోసానికైతే నేను కట్టెల పొయ్యి ముట్టించుకున్నా. ఒక కడాయి పెట్టుకుందాం. ఫ్రెండ్స్, కడాయి వేడెక్కింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. మనం కొవ్వు కాబట్టి కొవ్వులోనే చాలా ఆయిల్ ఉంటుంది, మనకు తక్కువ ఆయిల్ పట్టిద్ది, సరిపోతుంది. ఆయిల్ హీటెక్కిందండి. ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా వేసుకుందాం. నాలుగైదు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు. ఫ్రెండ్స్, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఇగో అట్లనే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిగడ్డలు మంచి ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. దోస్తులు, ఇవాళనైతే మేము మా పొలం దగ్గరకు వచ్చేసినాం. రోజు రొటీన్గా ఇంట్లో చేస్తే బాగుండదని ఇలా బయటకు వచ్చేసినాం. వాతావరణం మాత్రం మొత్తం మారిపోయింది, మబ్బు పట్టింది, వర్షం పడేలాగుంది. మేమైతే త్వరగా వీడియో పూర్తి చేసుకొని ఎప్పుడు ఇంట్లో పడదామా అని ఉంది మాకు. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. అట్లనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
అల్లం పచ్చివాసన పోయిందాక మంచి ఫ్రై చేసుకుందాం ఆయిల్లా. అల్లం ఫ్రై అయిపోయింది. ఇందులో మూడు చిన్న సైజు టమాటాలు సన్నగా కట్ చేసి తీసుకున్నా, అవి వేసుకుందాం. టమాటాలు అసలే చాలా రేటు ఉన్నాయండి, కాబట్టి చాలా పొదుపుగా వాడుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందామండి, టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. ఇగో గొర్రెలు వచ్చినాయి, నేను ఒక గొర్రె పిల్లని పట్టుకుందామని చూస్తున్నా.
నువ్వు కోరు దొరకలే, దొరకదు దొరకదు
ఎందుకు కుక్కర్ ట్రై చేస్తా. ఈ లోపు ఈ టమాటాలు మగ్గిపోతాయి. నేను వెళ్తున్నా గొర్రెల దగ్గరికి. ఓ పోతున్నాయిగా, ఏడ ఉంది చిన్నది, దొరికిద్దాని.
దొరకదు దొరకదు దొరకదు. ఏ పొడిచింది పొడిచింది.
పెద్దగుంది ఇది. దా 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 దా. దొరకట్లే. టమాటాలు కొద్దిగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మేక కొవ్వు వేసుకుందాం. ఇగో ఇదేనండి మేక కొవ్వు. దీన్ని అయితే శుభ్రంగా నాలుగైదు సార్లు ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకుందాం. చాలా మందికి డౌట్ రావచ్చు, మేక కొవ్వు తింటారా, హెల్త్కి మంచిదేనా, ఫ్యాట్ కదా అని అనుకోవచ్చు.
ఒకసారి ఒకసారి
కాకపోతే మనం ఎప్పుడూ తినం కదా, ఎప్పుడో ఒకసారి. ఎప్పుడూ తింటే ప్రాబ్లం అయిద్దండి, ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదు. మనం అన్నీ టేస్ట్ చేయాలి కదా, అన్ని రుచులు మనకు తెలవాలి కదా. ఏదైనా ఎక్కువగా తింటే ప్రమాదం, అప్పుడప్పుడు తింటే ఏం కాదు.
మూత పెట్టుకో.
మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గించుకుందామండి. ఫ్రెండ్స్, కూర మగ్గిపోయి ఉంటుంది, ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకుందాం. అట్లనే కొద్దిగా మటన్ మసాలా, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుందాం. కలుపుకుందాం కూరని.
చెప్పు.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుందాం. మనం వాటర్ పోసుకోకపోతే ఆయిల్ అనేది వస్తూ ఉంటుంది కూరలోంచి, కాబట్టి వాటర్ పోసుకుందాం కొద్దిగా. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. ఇది కొవ్వు కాబట్టి తొందరగా ఉడికిపోయిద్ది, ఎక్కువ టైం పట్టదు. ఈలోపు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అలాగే వెంటనే మన వీడియోకి లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, కూర ఉడికిపోయి ఉంటుంది, ఒకసారి చూసేద్దాం. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్లో మనం కొత్తిమీరని ఇలా జల్లేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మేక kovvu kura మనకి ఎంతో టేస్టీ అయిన మేక kovvu kura రెడీ అయిపోయిందండి. ఇక టేస్ట్ చేయటమే లేటు. టేస్టింగ్ టైం మీరు కూడా చూసేయండి, ఓకేనా? ఇక మూత పెట్టేసుకుందాం.
మేక kovvu kura, అది కూడా పొలంలో. ఏం కాలే, కాకులు అరిచినా ఏం కాదు, అది కూడా మంచి సౌండ్ ఎఫెక్ట్ బాగుంటుంది. చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో మేము కూర్చున్నాం మంచిగా, అన్నం కూడా తెచ్చుకున్నాం కొద్దిగా ఇంటికా నుంచి. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తా, ఓకేనా? దగ్గరమ్మా
ఇట్టుంటే ఏం కాదు.
మంచిగా కలుపుకుందాం. మనం వాటర్ పోసినాం కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ కాదు. kovvu kura ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. నేను ఇంతకుముందు తిన్నా, మామూలుగా ఉండదు. ఇది ఎలా ఉందో చూసి చెప్తా. కొవ్వు ముక్క పెట్టుకొని అప్పుడప్పుడు తింటే ఏం కాదు ఈ కూర. ఆ కొవ్వు నోట్లో వేసుకోగానే మెల్ట్ అయిపోద్ది. చిన్నపిల్లలు కూడా కొద్దిగా వీక్గా ఉన్న పిల్లలు కూడా పెట్టుకోవచ్చు. అద్దరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా ఈ కూర వేడి వేడిగా ఉన్నప్పుడే తినాల.
స్టఫ్కి అయితే ఎదిరిపోతున్నా అలా.
అవసరం అయ్యింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. ఓకేనా? అంతవరకు సెలవు మరి, బాయ్. చుట్టూ పొలాలు, మధ్యలో మేము మంచిగా మటన్ ఫ్యాట్ కూర వేసుకొని తింటుంటే ఉంది నా స్వామి రంగా.
తింటుంటే సూపర్ ఓ సూపర్.
అద్భుత.
ఏం కాదు, ఏం కాదు.
మళ్ళీ పాప కాకి తినొద్దా?